Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. తెలంగాణలో కొత్త ప్రభుత్వం కొలుదీరి నెల రోజులు దాటుతున్నటువంటి పరిస్థితి. అయితే మంత్రివర్గ విస్తరణ ఎప్పుడు అనేటువంటి ప్రశ్నకు మాత్రం సమాధానం ఇంకా దొరకనే లేదు. అయితే రేవంత్ రెడ్డి సీఎంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆయనకి సన్నిహితంగా ఉన్నటువంటి మరికొంతమంది నాయకులకి పదవులు ఇస్తారని అంతా భావించారు. సమీకరణల నేపథ్యంలో ఇవన్నీ కూడా వెనక్కిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు సంక్రాంతి పండగ సెలవుల తర్వాత రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో మంత్రివర్గ విస్తరణపై దృష్టి పెడుతున్నట్టుగా సంకేతాలు ఇచ్చారు. జనవరి ముప్పై ఒకటి నాటికి పూర్తి స్థాయి మంత్రివర్గం కొలువు తీరేందుకు కావాల్సినటువంటి కసరత్తుని ఇప్పటికే పూర్తి చేస్తున్నట్టుగా ముఖ్యమంత్రి చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ఎవరెవరికి పదవులు వస్తాయనే అంశం పైన ఆసక్తి రేకెత్తింది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆరు మంత్రి పదవులు ఇంకా ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఆరు పదవుల్ని భర్తీ చేసేటువంటి క్రమంలో సామాజిక సమీకరణలను కూడా ప్రాధాన్యంలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా నాలుగైదు పదవుల విషయంలో ఏకాభిప్రాయం కుదిరినట్టుగా గత ఢిల్లీ పర్యటన సమయంలోనే వీటికి అధిష్టానం నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టుగా కాంగ్రెస్ పార్టీలో కీలక నేతలు చెబుతున్నారు. అయితే ఒక రెండు మూడు పదవుల విషయంలో ఎవరెవరికి ఇవ్వాలి అనేటువంటి అంశాలపైన ఒక స్పష్టత రాలేదనేటువంటి భావన ఉంది. ముఖ్యంగా యాస్పిరెంట్స్గా చూసేటువంటి క్రమంలో గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి సహకరించినటువంటి ఉద్యమ నేతల్ని కూడా భాగస్వాములు చేసుకోవాలని రేవంత్ తన సర్కారులో వారికి ప్రాతినిధ్యం కల్పించాలని భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే వారికి ఎటువంటి పదవులు ఇవ్వాలి, వారికి ఏ విధంగా మంత్రి పదవుల్లోకి తీసుకురావాలనేటువంటి అంశంపైన తర్జన భర్జనలు ఇప్పటికే జరుగుతున్నటువంటి వాతావరణం. ముఖ్యంగా ప్రొఫెసర్ కోదండరామ్ సలహాల్ని ఆయన గైడెన్స్లో ప్రభుత్వాన్ని నడిపించాలని రేవంత్ రెడ్డి ఆశిస్తున్నారు. ఈ క్రమంలో ఆయనని గవర్నర్ కోటా ఎమ్మెల్సీగా ప్రతిపాదించే అవకాశం ఉందనేటువంటి ప్రచారం చాలా గట్టిగా జరిగింది. అయితే గవర్నర్ కోటా ఎమ్మెల్సీ రాజకీయ సమీకరణలు లేదా రాజకీయ పార్టీని స్థాపించి తెలంగాణ జనశక్తి పేరుతో, తెలంగాణ జన జన పార్టీ పేరుతో చేసినటువంటి టీజేఎస్ పేరుతో, జన సమితి పేరుతో చేసినటువంటి రాజకీయాలు, అలానే ఆయన గతంలో చేసినటువంటి సేవా కార్యక్రమాల కంటే ఈ పార్టీ నడిపినటువంటి విధానాన్ని దృష్టిలో పెట్టుకొని చూస్తే రాజకీయ నాయకులకి గవర్నర్ నుంచి అనుమతి రావడం లేదు. కాబట్టి ప్రస్తుతం రాజకీయంగా ఒక పార్టీకి ఆయన నేతృత్వం వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దానిపైన మళ్ళీ అభ్యంతరాలు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉందని రేవంత్ ఆంతరంగికులు భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే రేవంత్ రెడ్డి కొంతమంది ప్రముఖుల్ని, ముఖ్యంగా మంత్రివర్గంలోకి తీసుకోబోయేటువంటి మైనారిటీల విషయంలో కూడా ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. మైనారిటీ నుంచి, ముస్లిం మైనారిటీ వర్గాల నుంచి ఒక మంత్రిని నియమించాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి సీనియర్గా ఉన్నటువంటి షబ్బీర్ అలీ, అలానే మహమ్మద్ అజరుద్దీన్ పేర్లు వినిపిస్తున్నాయి. మరోవైపు నాంపల్లిలో పోటీ చేసి ఓడిపోయినటువంటి ఫిరోజ్ ఖాన్ పేరు వినిపిస్తుంది. మస్కత్ అలీ వంటి వారి పేర్లు కూడా వినిపిస్తున్నాయి. అయితే వీరందరిలో ఎవరిని మంత్రి పదవిలోకి తీసుకోవాలనే విషయంపైన ఇప్పటికీ స్పష్టత రాలేదు. అలానే గత ఎన్నికల్లో ఓడిపోయిన వారికి, ఈ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన వారికి మంత్రి పదవుల్లో లేదా ఇతర పదవుల్లో ప్రాధాన్యం ఇవ్వకూడదు అనేటువంటి చర్చ నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఈ జటిలమైనటువంటి అంశాలపైన మాత్రమే ఇంకా చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉందని కాంగ్రెస్ పార్టీలో ఆంతరంగికంగా వస్తున్నటువంటి సమాచారం. మరోవైపు తొంభై కార్పొరేషన్లకు సంబంధించినటువంటి నామినేటెడ్ పోస్టుల్ని భర్తీ చేసేందుకు కావాల్సినటువంటి కసరత్తును కూడా రేవంత్ సర్కార్ ఇప్పటికే ప్రారంభించినట్టు సమాచారం. ఈ నేపథ్యంలో జనవరి మాసాంతం నాటికి కార్పొరేషన్ల పదవులతో పాటు మంత్రి పదవుల భర్తీని కూడా రేవంత్ రెడ్డి పూర్తి చేసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే పద్నాలుగో తేదీ నుంచి ఆయన దావోస్ పర్యటనకు వెళ్తున్నారు. వారం రోజుల పాటు అందుబాటులో ఉండేటువంటి అవకాశం లేదు. దావోస్ పర్యటన నుంచి వచ్చిన వెంటనే మంత్రి పదవులు, నామినేటెడ్ పోస్టుల భర్తీ పైన దృష్టి పెట్టాలని రేవంత్ భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు పూర్తి స్థాయి మంత్రివర్గం ఉంటేనే ఆరు గ్యారంటీల అమలు విషయంలో వెసులుబాటు కలుగుతుంది అనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి ఉన్నట్టుగా తెలుస్తుంది. అలానే ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి సంబంధించి కూడా గృహ నిర్మాణ శాఖని, గత ప్రభుత్వం గృహ నిర్మాణ శాఖని ఆర్ఎండ్బిలో కలిపేసినటువంటి పరిస్థితి, అంటే రోడ్లు భవనాల శాఖలో గృహ నిర్మాణ శాఖను కూడా కలిపేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు ప్రత్యేకంగా గృహ నిర్మాణ శాఖని నిర్వహించడం ద్వారానే ఇందిరమ్మ ఇళ్లకి సంబంధించినటువంటి హామీని అమలు చేయడానికి వెసులుబాటు కలుగుతుంది. అలానే దా ఆ కార్యక్రమాల మీదే డెడికేటెడ్గా స్టాఫ్ని వినియోగించడానికి అవకాశం ఉంటుందని ముఖ్యమంత్రి భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ శాఖల పునర్విభజన, దాంతోపాటు మంత్రివర్గంలోకి రావాల్సినటువంటి కొత్త మంత్రులు, పూర్తి స్థాయిలో మంత్రివర్గం కొలువు తీరడం, దీనికి అంతటికీ కూడా వంద రోజుల టార్గెట్ పెట్టుకున్నట్టుగానే ప్రభుత్వం వచ్చి ఆల్రెడీ నెల రోజులు పూర్తవుతున్నటువంటి తరుణంలో మరొక ముప్పై రోజుల్లో ఈ ప్రక్రియ అంతా పూర్తి చేసి వంద రోజుల టార్గెట్ రీచ్ అవ్వడానికి కావాల్సినటువంటి ప్రణాళికను సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి ఆంతరంగికంగా ఆదేశించినట్టుగా సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో నెలాఖరు నాటికి పూర్తి స్థాయి మంత్రివర్గం కొలువు తీరడంతో పాటు నామినేటెడ్ పోస్టుల భర్తీని కూడా రేవంత్ సర్కార్ పూర్తి చేసేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.